Welcome to Sgs tailoring and vlogs. 2.5 మీటర్ క్లాత్తో long frock ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా లైనింగ్ తీసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. లెంత్ వచ్చేసి 16 ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసి 34, అందులో సగం 17, ఖర్చు కోసం 20 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని కట్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దాన్ని డబుల్ ఫోల్డింగ్ వేసి ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపుకు పెట్టుకుని ఇలా షోల్డర్ దగ్గర 2 ఇంచెస్, నెక్ దగ్గర 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర 5.5, నెక్ దగ్గర 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర రౌండ్ ఇచ్చుకోవాలి. నెక్కి మనం నచ్చిన నెక్ డిజైన్ చేసుకుని చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్, అలాగే వేస్ట్ పార్ట్ దగ్గర 7.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనం ఏ విధంగా డ్రా చేసుకున్నామో ఆ విధంగా సైడ్స్ ఆర్మ్ రౌండ్ కట్ చేసుకుని నెక్ దగ్గర కట్ చేసుకోకూడదు. అటాచ్ అయిన ఉన్న వాటిని ఓపెన్ చేసి front neck, back neck separate చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ 8 ఇంచెస్ డీప్ ఇచ్చుకొని ఇలా నచ్చిన షేప్ డ్రా చేసుకోవాలి. నేను ఇలా డైమండ్ షేప్ ఇచ్చుకున్నాను. మీకు నచ్చిన షేప్ ఈ విధంగా బాక్స్లో డ్రా చేసుకొని ఏ విధంగా డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే షేప్ ఇలా వస్తుంది. తర్వాత ఫ్రంట్ నెక్కి నేను ఇలా కట్ వర్క్ డిజైన్ కింద డ్రా చేస్తున్నాను. ఇలా సింపుల్గా ఒక 3 కట్ వర్క్ కింద ఇచ్చుకున్నాను. దీనిని స్లోగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న విధంగా నెక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ నెక్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయింది. ఇక హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను నేను. బుట్ట హ్యాండ్స్ కుడదాం. 12 ఇంచెస్ తీసుకుని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ మీద మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో ఆ విధంగా లైనింగ్ వేసుకుని ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి రెండు వస్తాయి. నెక్ అటాచ్ చేసినప్పుడు సపరేట్గా తీసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలాగే ఈ విధంగా పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ బాడీ పార్ట్ అయిన తర్వాత వేస్ట్ పార్ట్ కోసం ఇలా మిగిలి ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎంతైతే క్లాత్ ఉందో దాన్ని ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకుని మనకి ఎంతైతే లెంత్ కావాలో అంత మార్క్ చేసుకోవాలి. నాకు 35 ఇంచెస్ వచ్చింది. 35 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ కుట్టు కోసం ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ అయిపోయింది. ఎంతో ఈజీగా 2.5 మీటర్స్తో long frock అయితే కట్ చేసుకున్నాం. Body part and hands, bottom part అంతా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన లైనింగ్ బాటమ్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా అండ్ ఈజీగా long frock కటింగ్ అయితే.